ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. తిరుమల శ్రీవారి భక్తులకి స్వాగతం. మీ అందరి కోసం ఈరోజు తిరుమలలో కొన్ని ముఖ్యమైన అప్డేట్స్. హాయ్ అండి, నా పేరు లక్ష్మి. మీరు చూస్తున్నది middle class nineteen seventy six. Tirumala శ్రీవారి భక్తులకి అప్డేట్స్, ఆసక్తికరమైన విషయాలు మీతో పంచుకోవడానికి వచ్చాను. శ్రీవాణి టికెట్లలో కొత్త విధానం. శ్రీవాణి దర్శనం టికెట్ల కోసం భక్తులు క్యూలో వేచి ఉండాల్సిన అవసరం లేకుండా టీటీడీ ఒక కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇప్పుడు టోకెన్ పద్ధతిలో టికెట్లు ఇస్తున్నారు. దీనివల్ల అదే రోజు దర్శనం చేసుకోవచ్చు. ఆగస్టు ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఈ కొత్త సమయాలు ప్రయోగాత్మకంగా అమలు అవుతున్నాయి. హుండీ మరియు భక్తుల రద్దీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. జూలై నెలలో తిరుమల హుండీ ఆదాయం నూట ఇరవై తొమ్మిది పాయింట్ నలభై ఐదు కోట్లుగా నమోదయ్యి గత ఏడాది కంటే బాగా పెరిగింది. అలాగే ఇరవై మూడు పాయింట్ డెబ్బై ఆరు లక్షల మంది భక్తుల స్వామివారిని దర్శించుకున్నారు. ఇదే రద్దీని కూడా పెంచింది. ప్రస్తుతం సర్వదర్శనానికి ఎనిమిది నుంచి పది గంటల సమయం పడుతుంది. ఇక ఇంకో అప్డేట్ ఏంటంటే, తిరుమల కొండపైకి వాహనాలకు ఫాస్టాగ్ తప్పనిసరి. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి తిరుమల కొండపైకి వచ్చే అన్ని వాహనాలకు ఫాస్టాగ్ తప్పనిసరి చేసింది టీటీడీ. ఒకవేళ మీ వాహనానికి ఫాస్టాగ్ కనుక లేకపోతే అలిపిరి చెక్ పోస్ట్ దగ్గరే ఏర్పాటు చేసిన కౌంటర్లో దాన్ని పొందవచ్చు. తిరుమలలో మరికొన్ని ముఖ్యమైన విషయాలు జరుగుతున్నాయి. అది ఏంటంటే గోకులాష్టమి, ఉట్లోత్సవం లాంటి పండుగలు కూడా తిరుమలలో జరుగుతున్నాయి. ఈ ప్రత్యేక దినాల్లో భక్తుల రద్దీ మరింతగా పెరిగే అవకాశం ఉంది, గమనించండి. తిరుమలలో జరిగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పవిత్రోత్సవాలు. తాళ్లపాకలోని శ్రీ సిద్ధేశ్వర స్వామి వారి ఆలయంలో ఆగస్టు పద్నాలుగు నుంచి పదహారవ తారీఖు వరకు పవిత్రోత్సవాలు జరుగుతాయి. భక్తులకి ముఖ్యంగా టీటీడీ వారు చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, చైన్ స్నాచింగ్ వంటి నేరాలకి అరికట్టడానికి తిరుమల పోలీసులను నిఘా పెంచారు. భక్తులు తమ వస్తువుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. మీ ఈ ప్రయాణం సుఖవంతంగా జరగాలని కోరుకుంటూ నేను మీ లక్ష్మి. ఇవి తిరుమలలోని తాజా అప్డేట్స్. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీ తిరుమల యాత్ర సుఖవంతంగా ఉండాలని కోరుకుంటున్నాం. గోవిందా గోవిందా. ఓం నమో వెంకటేశాయ.